ఈదురుగాలులతో కూడిన వర్షం హైదరాబాద్లో బీభత్సం సృష్టించింది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రహదారులు చెరువులను తలపించాయి. రోడ్లపైకి నీరు చేరి వాహనదారులు, పాదచారులు ఇబ్బంది పడ్డారు. షేక్పేటలో అత్యధికంగా ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో ఈదురుగాలులతో కూడిన వర్షం దంచికొట్టింది. పంజాగుట్టలో రోడ్లు జలమయమయ్యాయి. రహదారిపై మోకాల లోతు నీరు నిలిచింది. నీళ్లలో బండ్లు ముందుకు కదలక వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. దీడీ కాలనీలో భారీ వర్షానికి చెట్లు కూలాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని నాయిని నరసింహారెడ్డి స్టీల్ వంతెన చిన్నపాటి చెరువును తలపించింది. వంతెన పైకి నీరు చేరి రాకపోకలు నిలిచిపోయాయి. బంజారాహిల్స్ ఉదయనగర్ కాలనీలో వరద ఉధృతి నాలాపై రోడ్లు కుంగింది. నాలా సమీపంలో నివసిస్తున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కూకట్పల్లి పరిధిలోని K P H B colony, Hydernagar, Allwyn colony, Moosapet, Balajinagar, Nizampet, Pragathi Nagar, బాచుపల్లిలో ఒక్కసారిగా వాన పడింది. రహదారులు లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచింది. వర్షం ధాటికి ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. రెడ్ హిల్స్ సమీపంలో ఉన్న రహదారి అబిడ్స్ నుంచి నాంపల్లి స్టేషన్ రహదారిపై భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. ప్రధాన రహదారిపై మోకాళ్ల లోతు నీరు నిలిచింది. బషీర్బాగ్, గోషామహల్, బేగం బజార్, అఫ్జల్గంజ్, ఖైరతాబాద్, సోమాజిగూడలో ఉరుములు, ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. Bowenpally, Alwal, Tirumalagiri, Bollaram, Jawahar Nagar, Marredpally, Chilkalguda, Paradise, Begumpet, Tarnaka, Lalapet, O U campus, Habsiguda, Nacharam, మల్లాపూర్లో జోరు వాన పడింది. ఒక్కసారిగా కురిసిన వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులు ట్రాఫిక్లో ఇరుక్కుని ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయి. సిక్ విలేజ్ హాకీ మైదానం వద్ద ప్రధాన రహదారిపై మోకాల లోతు నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రెజిమెంటల్ బజార్ మనోహర్ థియేటర్ సమీపంలో రహదారిపై భారీగా వరద నీరు చేరి చిన్నపాటి చెరువును తలపిస్తోంది. పాదాచారులు ఇబ్బంది పడ్డారు. కోటి, రామ్కోటి, కింగ్ కోటి, సుల్తాన్ బజార్, బేగం బజార్, అబిడ్స్, బషీర్బాగ్, లిబర్టీ, హిమాయత్ నగర్, నారాయణగూడ పలు ప్రాంతాల్లో వర్షం పడింది.